Hello guys, ఈరోజు మా కులదేవుడు కాటమయ్య యొక్క విగ్రహ ప్రతిష్టాపన అయితే ఉంది. సో అందు గురించనే అక్కడ కావాల్సిన వంట సామాగ్రి అన్ని అయితే చిన్న ఆటో అయితే తీసుకొని వెళ్తున్నాము ఆ చేను దగ్గరికి. నిన్న నైట్ అయితే వర్షం అయితే పడింది. సో ఇప్పుడు అక్కడ చూడడానికి అయితే వెళ్తున్నాము. రీసెంట్గా అయితే మేము గుడి అయితే కట్టడం జరిగింది, కాటమయ్య గుడి కొత్తగా అటు సైడ్. ఇప్పుడు సో బోనాలు అయితే వెళ్తున్నాము. సో అందు గురించి ఇవన్నీ పనులు అయితే చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమం అయితే కూడా ఉంది. సో అందు గురించే ఈ కార్యక్రమాలన్నీ అయితే మేము చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా దగ్గర కాటమయ్య మహోత్సవాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ పండుగ మా గౌ మా గౌడ సభ్యులందరూ కలిసి ఇక్కడ జమ అయినరు. ఎవరు వాళ్ళకు కేటాయించిన పనులు అయితే చేస్తున్నారు. ఒకరు వంట వండుతున్నారు, ఒకరు కట్టెలు కొడుతున్నారు. ఇప్పుడే ఇప్పుడే ప్రెసెంట్ అయితే టెంట్ అయితే వేసాము. ఇక్కడ అయితే ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తుండు వంటల గురించి అని చెప్పి. నీ నీకేం పని చెప్పిండ్రు? చూసే పనే.
వీడు ఉంటేనే నీకు రా పని పని
ఏవో మా వాళ్ళు పొద్దు నుంచి చేసుకుంటే చేసుకుంటే
వాడు కోస్తున్నాడుగా ఇంకేమి.
అందరు కొడంగల పోయేటోళ్ళు అందరూ ఈరోజు అన్ని పనులు బంద్ చేసుకోండి. ఆటో రిక్షా ఇచ్చా పెట్టి ఏ ఆ చిన్న పని లేదు, వాళ్ళు చేసుకుంటే నీ కొడుకు చెప్పు చేస్తాడు వాడు. నీ కొడుకు మొత్తం చేస్తాడు.
నాలుగు
అయిపోయా పూల పంచాయతీ మా ఆయనకు చెప్తున్నట్టు.
రేగడ్ మైలారం గ్రామము, మండలం బొమ్రస్పేట్, జిల్లా వికారాబాద్. మా ఊరి లోపల గౌడ్స్ సంబంధించిన katamayya గుడి కొత్త గుడి స్థాపన జరిగి గుడి స్థాపన విషయంలో అందరము యువకులము ఈరోజు పెద్ద ఎత్తున అందరికీ అన్నదాన కార్యక్రమము, అలాగే దేవుని ప్రతిష్టాపన కార్యక్రమం కొత్తగా ఇక్కడ చిన్న గుడిలాగా నిర్మించినాము. అలాగే యూత్ బాగా ఇందులో పాల్గొని మంచిగా ఉత్సాహం పరుస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
జై కాటమయ్య.
జై కాటమయ్య.
పనులన్నీ కంప్లీట్ చేసుకొని సరదాగా అయితే ఇలా కూర్చున్నాము ముచ్చలు పెట్టుకుంటా. వంటలకు కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసేసి వంట మాస్టర్ అయితే కూరలు అయితే వండుతున్నాడు. కూరగాయల చేతి అయితే ఉంటుంది. సో పాయసం అయితే వండుతున్నాడు మాస్టర్. తర్వాత రైస్ అనేది వాళ్ళు కడిగి తీసుకొని వచ్చే వచ్చారు. ఎవరికైతే ఇక్కడ పనులన్నీ ముగించుకొని అయితే వచ్చాము. ఇప్పుడు బోనాలు అయితే ఉన్నాయి. అందరం అయితే రెడీ అయిపోయినాము. ఇప్పుడు poturaju veshadarana అయితే మా పెదిరెడ్డి అయితే తయారవుతున్నారు. వాళ్ళని ఇప్పుడు తయారు చేస్తున్నారు పోతురాజు వేషం గురించి. అప్పుడెప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే చూశాను ఈ కాటమయ్య బోనాలని, కాటమయ్య పండుగను. మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాను.
ఇంటింటికి వెళ్ళి మా కులపు వాళ్ళని బోనాలు ఎత్తుకున్న వాళ్ళు ప్రతి ఇంటి నుంచి అయితే ఇలా స్వాగతించుకుంటూ అయితే ఒక దగ్గరికి అయితే తీసుకొని వచ్చాము. వామ్మో, పోతురాజుతోని ఇలా కొట్టించుకుని అంటే చూసే వాళ్ళందరూ భయపడ్డారు. పిల్లలైతే భయపడి అక్కడి నుంచి అయితే పారిపోయారు. ఇక్కడ మా మామగారు కూడా బోనాలు అయితే ఎత్తుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి సో అతనైతే ఎత్తుకుని. ఫస్ట్ టైం నేను ఇలా చూడడం, మగవాళ్ళు కూడా బోనాలు ఎత్తుకుంటారని.
జై జై కాటమయ్య, జై కాటమయ్య.
చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు అయితే ఈ పండగ వాతావరణాన్ని అయితే మా గ్రామంలో చూసి. నిన్న నైట్ అయితే డిస్కస్ చేశారు మా కుల పెద్దలందరూ కలిసి ఎవరెవరు బోనాలు ఎత్తుకోవాలి, ఎంతమంది వస్తారని అను అనుకున్నాం. కానీ దానికంటే బాగానే అయితే వచ్చారు. కానీ poturaju veshadarana గురించి అయితే మా దగ్గర యువకులు అయితే ఎవరు రాలేరు. మాకైతే దాని గురించి అంత ఐడియా లేదు. సో అందు గురించి మా పెద్దరాడు అయితే ఈ ఏజ్లో కూడా బాగానే అయితే చేశారు. మొదటగా పోషవ్వ గుడి దగ్గర అయితే అగరబత్తి వెలిగించి టెంకాయతో కొట్టి అక్కడి నుంచి అయితే ప్రారంభించాము ఆ బోనాలని.
పోలేరమ్మా, మురుగాసే మురడమ్మా.
తర్వాత పోతురాజు దగ్గర అయితే టెంకాయ కొట్టడం జరిగింది.
మా గ్రామంలో మా కులపు వాళ్ళు అయితే ఒక్కరు ఒక దగ్గర అయితే ఉన్నారు. రోడ్డుకి అవతల నలుగురు, రోడ్డుకి అవతల నలుగురు ఉండడం వల్ల సో కిందగిరి వాళ్ళంతా ఒక దగ్గర ఉన్నారు, పైగిరి నుంచి వచ్చే వచ్చారు. వాళ్ళు ఇప్పుడు వీళ్ళతో కలిసిపోయి అందరు కలిసి అయితే బయలుదేరుతున్నారు. నిజంగా ఈ ఏజ్లో కూడా మా పెద్దడాడు అయితే పోతురాజు వేషంలో అయితే బాగానే అయితే చేశారు. పోయినసారి ఒక అంకుల్ అయితే ఉండే, అతనైతే కాలం చెందారు. సో అందు గురించి అతని ప్లేస్లో అయితే ఈసారి మా పెద్దడాడు అయితే పోతురాజు వేషం వేశారు. మాలో ఎవరికి దాని గురించి అయితే ఐడియా లేదు. సో అందు గురించి అయితే వేయలేదు మేము వేషం. మా గ్రామంలో నుంచి మా కాటమయ్య గుడి దగ్గరకి అయితే అరౌండ్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి అక్కడి వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి.
అంటే ఏం కనిపిస్తుంది?
ఫైనల్గా అయితే మా కాటమయ్య గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కాటమయ్య అలంకరణ అనేది జరుగుతుంది. మా బోనాలను అయితే కాటమయ్య చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. నిన్న వర్షం పడడం వల్ల నీళ్ళు అయితే మొత్తం చుట్టుపక్కల అయితే నిలిచిపోయాయి. మొత్తం బురద బురదలాగా అయ్యింది. సో అయినా కూడా అలాగే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఈరోజు కూడా వర్షం పడుతుందని అనుకున్నాము, కానీ దేవుని దయతో అయితే వర్షం అయితే పడలేదు. క్లైమేట్ మొత్తం ఇంకా కూల్గానే ఉంది, అయినా వర్షం అయితే పడలేదు.
అందుకనే చూడండి అందరినీ బోనాలు
బోనాల వాళ్ళు తెచ్చిన బోనాలను అయితే ఒక దగ్గర అయితే దింపడం జరిగింది. తర్వాత నైవేద్య కార్యక్రమాలు అయితే ఉంటాయి. ఇప్పుడు కాటమయ్యకు నైవేద్యాలు సమర్పించడం జరిగింది. అందరూ వాళ్ళు తెచ్చిన నైవేద్యాలను అయితే కాటమయ్యకి అయితే సమర్పించారు. వచ్చిన భక్తులందరికీ అయితే అన్నదాన కార్యక్రమాలు అయితే చేపట్టారు. అందరూ వారి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలంతా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం అయితే చేశారు ఈ కాటమయ్య విగ్రహ ప్రతిష్టాపన అయితే.